Hi friends, please to support my channel. ఈరోజు వచ్చి పలావ్ చికెన్ కర్రీ చేసుకున్నాం, సరేనా? కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. కేజీ చికెన్, అరకిలో బియ్యం అన్నమాట బాస్మతి. అలాగే కారం, సాల్టు, ధనియాల పొడి, మిరియాల మిరియాల పొడి, లవంగ, చెక్క, యాలకులు, కొత్తిమీర, నూనె, అలాగే అల్లం చిల్లిపాయ పేస్టు, జీడిపప్పు, పసుపు, నెయ్యి, ఇవి మసాలా ఆకులు. అలాగే ఇక్కడికి వచ్చి కొబ్బరి, అల్లం చిల్లుపాయ పేస్ట్ కర్రీకి, మిర్చి, ఉల్లిపాయలు, టమోటా, క్యారెట్, కరివేపాకు, వీటన్నితో చేసేసుకున్నాం. ముందు బాస్మా రైస్ని నానబెట్టుకున్నాము ఒక పది నిమిషాలు. ఇదిగో వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నాం, సరేనా? ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్నాం, బాండీ పెట్టుకున్నాం. నేను రైస్ కుక్కర్ని పెడుతున్నాను. అలాగే కొద్దిగా నూనె పోస్తున్నా, మళ్ళీ కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. నూనె వేడెక్కని చెక్క, లవంగాయలు, యాలకులు వేసుకున్నాం. ఇట్లా కొంచెం కలిదిప్పుదాం. అలాగే జీడిపప్పులు కూడా వేసుకున్నాం. ఇట్లా యాగనిద్దాం. సింపుల్గా చెక్క, లవంగా, యాలకులు వేసుకుంటే సరిపోయిద్ది. మసాలా దినుసులు ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాం కొద్దిగా. ఇట్లా యాగనిద్దాం. ఉల్లిపాయలు వేసాం కదా, కరివేపాకులు వేసుకున్నాం. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం సరిపడంగా. ఇట్లా కలిపిద్దాం. అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకున్నాం. ఇట్లా కలిపిప్పుకున్నాం. ఇట్లా కొంచెం మగ్గనిద్దాము, సరేనా? తర్వాత అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం. ఇట్లా తిప్పుదాం. ఈ అల్లం చిల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి కూడా పచ్చి వాసన పోయిందాక కలితిప్పుదాం.
అలాగే ఆకులు కూడా వేసుకుందాం. ఇట్లా తిప్పుదాం. అలాగే టమాటాలు కూడా వేసుకున్నాం సరిపడంగా. టమాటాలు వేస్తే బాగా టేస్ట్గా ఉంటుంది పలావ్కి. టమాటాలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది పలావ్కి. ఇట్లా కలిపిద్దాం. ఇంక మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఒకసారి కలిపిద్దాం. టమాటా ముక్కలు బాగా మగ్గుతున్నాయి. అలాగే దీంట్లో ఉప్పు వేద్దాం సరిపడంగా. ఉప్పు వేసిన తర్వాత కలిపిద్దాం బాగా కొంచెం. అలాగే కొత్తిమీరను వేసుకున్నాం. కొత్తిమీర పుదీనాకు ఆకుని ఫైనల్గా వేసి బాగా కలిపిద్దాం. కొంచెం బాగా మగ్గనిద్దాం. ఇవన్నీ బాగా మగ్గుతేనే బాగుంటుంది అనమాట. ఇంక మూత పెట్టేసుకున్నాం, మగ్గనిద్దాం. బాగా మగ్గిపోయింది కదా, ఇంక మసాలాలు అన్నీ బాగా చక్కగా మగ్గిపోయింది. అలాగే వాటర్ పోసుకున్నాం. మనం ఏ కొలతకైతే మనం రైస్ తీసుకున్నామో దాంతో కొలత తీసుకొని వాటర్ పోసుకున్నాం. ఒక తెపాలు పోసాం కదా, అలాగే మనం ఈ తెపాలకి సగం పోసుకున్నాం. ఆల్రెడీ మనం నానబెడుతున్నాం కాబట్టి వాటిలో వాటర్ ఉంటాయి కాబట్టి సరిపోయిద్ది, సరిపోతుంది ఎసురు. మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు రైస్ కుక్కర్ మీద పెట్టేద్దాం, సరేనా? ఇప్పుడు రైస్ కుక్కర్ మీద పెడదాం. స్విచ్ ఇంకా ఆల్రెడీ బటన్ నొక్కేద్దాం. ఇంకా చక్కగా ఉడికిపోయిద్ది. దీని మీద బాగా వస్తుంది అనమాట పలా పలావు. ఇప్పుడు పలావ్ రెడీ అయ్యే లోపల కుక్కర్ మీద పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బాండీ పెట్టుకుని చికెన్ పెట్టుకుందాం. నూనె పోసుకుందాం. చూసి మోయనంగా వేసుకోవాలి నూనె. వేడిని అవనిద్దాం. నూనె కాగింది కదా, ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇట్లా కలిపిస్తున్నాం. కరివేపాకు వేసుకుందాం.
అలాగే అల్లం చిల్లిపాయి కొబ్బరి పేస్ట్ వేసుకున్నాం. ఇట్లా కలిదిప్పుకున్నాం. కాస్త మగ్గనిద్దాం. ఇప్పుడు మసాలా మగ్గింది కదా, కొద్దిగా పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకున్న తర్వాత కలిదిప్పుకున్నాం ఇట్లా. అలాగే చికెన్ వేసుకున్నాము. ఇంకొకసారి కలితిప్పుకున్నాము. అలాగే దీంట్లో కల్లుప్పు కూడా వేసుకొని ఒకసారి కల్లుప్పు వేసుకున్నాం. ఇట్లా బాగా కలితిప్పుదాం. ఇట్లా బాగా కలితిప్పాము కదా, ఒక పది నిమిషాలు బాగా మగ్గనిచ్చుకున్నాం, సరేనా? ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ రెడీ అవుతుంది కదా, ఈ లోపల మనం కుక్కర్ రైస్ పెట్టాం కదా, చూస్తాం. వాటర్ కాగినాయి చూద్దాం, ఒకసారి కలితిప్పుదాము. ఇప్పుడే పొంగులాగా వస్తుంది. ఒకసారి బాగా కలితిప్పుకున్నాం వాటర్ని. ఇట్లా కలితిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకున్నాం. ఇప్పుడు వాటర్ కాగుతున్నాయి, దాన్ని చూసేద్దాం. వాటర్ బాగా కాగిపోయినాయి. బియ్యం ఇప్పుడు వాటర్ బాగా కాగినాయి కదా, రైస్ వేసుకున్నాం. ఇట్లా బాగా కలితిప్పుకున్నాం. అట్లా రెండు మూడు సార్లు అట్లా కలితిప్పుకోవాలి దగ్గర పడిన దాకా. ఇట్లా మూత పెట్టేసుకున్నాం. చికెన్ మగ్గింది కదా, చూద్దాం ఒకసారి. పది నిమిషాలు అయిపోయింది. ఇంకా అలాగే దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసుకున్నాం. ఇంకొకసారి బాగా కలితిప్పుదాం. ఇట్లా కలితిప్పాం కదా, ఇంకొక రెండు నిమిషాలు బాగా మగ్గనిద్దాం. టమాటా ముక్కలు బాగా మగ్గాలి. మళ్ళీ మూత పెట్టుకున్నాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేసి మగ్గినాయి కదా, అలాగే మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకుని తక్కువ వేసుకున్నాం. అలాగే సరిపడంత కారం వేసుకున్నాం.
అలాగే మిరియాల పొడి వేసుకున్నాం, ధనియాల పొడి వేసుకుందాం. ఒకసారి కలితిప్పుదాం బాగా. నాకు తెలిసిన వాడికి ఇంకా వాటర్ కూడా అవసరం లేదు, ఈ వాటర్తోనే సరిపోయిద్ది. దీంట్లోనే మగ్గనిచ్చుకున్నాం కూరని. ఇంకా బాగా కలితిప్పుకున్నాం కదా, ఇంకా మూత పెట్టేసుకున్నాం. అలాగే రైస్ పెట్టుకున్నాం కదా, ఒకసారి కలితిప్పుదాం. ఒకసారి మూత తీసుకొని ఇట్లా బాగా కలితిప్పుదాం. ఇట్లా బాగా కలితిప్పుకున్నాం ఒకసారి కిందకి పైకి. ఇంకా ఒక ఐదు నిమిషాలు రెడీ అయిపోయింది. ఒకసారి మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం కూరని. కూర దగ్గర పడింది, రెడీ అవుతుంది. అలాగే కొత్తిమీర పుదీనాకు వేసుకున్నాం. ఒక్కసారి బాగా కలితిప్పుదాం కూరని. ఇంకొక మూడు నిమిషాలు ఉంచుకొని ఇంక తింపేసుకుందాం, సరేనా? మూత పెట్టుకున్నాం. పలావ్ రెడీ అయిపోయింది. మూత తీసి చూద్దాం. ఇంకా రెడీ అయిపోయింది. దగ్గ ఇంకా ఏం లేదు, ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా కూర రెడీ అయిపోయింది. ఇంకా నూనె కూడా పైకి వచ్చేసింది. టేస్ట్ చేద్దాం, సరేనా? కూర వేసుకొని చూద్దాం. చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉంది, బాగుంది. ఫ్లేవర్ కూడా, ముక్క బాగా ఉడికింది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి చూసి. Okay, bye.